దానం చేసే చెయ్యి శుభాన్ని ఆహ్వానిస్తుంది. ధర్మం చేయడం అనేది మన సంపదను తగ్గించదు, అది దాన్ని పవిత్రంగా చేస్తుంది. సాయిబాబా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరికీ ఏదో ఒకటి ఇవ్వాలని తప్పించేవారు. ఒకసారి ఆయన చెప్పిన మాటలు, చేయి వెచ్చగా ఉంటే హృదయం పవిత్రంగా మారుతుంది. ఒకరోజు బాబా అన్నపూర్ణమ్మ అనే భక్తురాలి ఇంటికి వెళ్లారు. ఆమెను చూసి ఇలా అన్నారు, నీ చేతిలో ఉన్న కొంచెం అన్నం పేదవాడికి పెడితే దేవుడే తినినట్లే. ఆమె ఆశ్చర్యపోయింది. కాని బాబా చెప్పినట్టుగానే చేసింది. ఆమె ఇంట్లో అప్పటినుండి అన్నం ఎప్పుడూ ఉండేలా బాబా ఆశీర్వదించారు. మన చేతుల్లో ఉన్నవే మన వల్లైనంత మాత్రం పంచుకుంటే మన జీవితంలో శాంతి, సంపద, సద్బుద్ధి సహజంగా వస్తాయి. భగవంతుని ఆశీస్సులు పొందాలంటే భక్తితో దానం చేయడం ప్రారంభించు. ఆ చెయ్యి శుభాన్ని ఆహ్వానిస్తుంది.